మీరు రాసిన పాట మిమ్మల్ని రాయమని, మీరు రాసిన పాట నచ్చక దాన్ని రిజెక్ట్ చేసి మళ్ళీ ఇంకోళ్ళ చేత రాయించుకున్న సందర్భాలు ఉన్నాయా? మీరు అలాంటి చేదు అనుభవాలు మీకు ఏమైనా ఎదురయ్యాయా?
ఉంటాయి, అది కామన్గా ఉంటాయి, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఉంటాయి, కామన్ ఉన్నాయి, ఫిక్స్
ఎందుకంటే ఇది నేను చెప్పడానికి నేనేమి సంకోచించను, బట్ ఇప్పుడు ఇండస్ట్రీలో నడుస్తున్న ప్రొసీజర్ ఆఫ్ సాంగ్ అదే నడుస్తుంది. దాన్ని ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు రైటర్లు రాయడం అన్నది జరుగుతుంది. ఖచ్చితంగా the best అనేది అవుట్పుట్ తీసుకుంటున్నారు, అదైతే 100% జరుగుతుంది. అంటే అఫ్ కోర్స్ వాళ్ళు డైరెక్ట్ ఏదన్నా captain of the ship director ఆయనకి నచ్చాలి అన్నది ఇది ఇంతకుముందు ఆ వెసులుబాటు ఉండి లేదేమో, ఇప్పుడు అది చాలా విరివిగా ఉంది. అందరూ రాయడం
అంటే పళ్ళు ఒకరిది, చరణం ఒకరిది, చరణంలో మీద రెండు లైన్లు ఒకరు, కింద రెండు లైన్లు
అలా పెట్టరు, మళ్ళీ అలా పెట్టరు. బట్ అటు వాళ్ళకి కావాల్సిన అవుట్పుట్ అన్నది ఏదో ఒకటి మొత్తం అంతా ఏకండిగా ఒక పాటే, ఏది బాగుంటుంది ఏది నచ్చింది అనుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు.
అలాంటి అనుభవాలు ఉన్నాయండి మీకు?
అలా నాకు ఉన్నాయి, జరిగాయి. అలాంటి ఒక 3-4 జరిగి ఉంటాయి నాకు కూడా అలా.
అవునా?
ఎక్కువ అంతెందుకు మన బుచ్చిగారే, మన బుచ్చిబాబు గారి పాటకు ఉప్పెనకి నేను రాశాను. అది అంటే అంతా ఓకే అయిపోయింది పాట. ఇక్కడ మన బుచ్చి గారికి అయింది, మన సుకుమార్ గారు విన్నారు ఓకే అన్నారు, మన మైత్రి రవి గారు విన్నారు ఓకే అన్నారు, అంతా ఓకే అయింది. అక్కడేదో సంథింగ్ మన మ్యూజిక్ డైరెక్టర్ గారి దగ్గర లేదు, వేరే వాళ్ళు ఆల్రెడీ రాస్తున్నారు, నేను ఒకటి ఓకే చేశాను ఏదో చెప్పారు సంథింగ్, అలా పోయింది ఆ పాట.